Hello busy peoples, welcome to my channel. ఈరోజు మీకు ఇన్స్టెంట్ బిర్యానీ అండి. ఆన్లైన్లో ఆర్డర్ పెడితే అలా మనకు టెన్ మినిట్స్లో ఇంటికి వచ్చేది. అలా మనం ఇంట్లోనే హెల్తీగా ఇంట్లోనే టెన్ మినిట్స్లో మనం బిర్యానీ తయారు చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇది twenty four I A M C cookware. ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నా, అది కూడా ఫ్లేవర్ కోసం. మీకు అవసరం లేదంటే అది కూడా వేసుకోవడం మానేయచ్చు. అందులో బిర్యానీ మసాలా అనమాట వేసేసుకుని ఒక టూ ఆనియన్స్ చీలికల్లా కట్ చేసిన, అట్లాగే నాలుగు పచ్చిమిరపకాయలు అనమాట వేసేసుకుని మంచిగా కలుపుకొని ఒక థర్టీ సెకండ్స్ అట్లా వదిలేస్తే కొంచెం కలర్ మారుతాయి కదండి ఆనియన్స్. కలర్ మారాక అందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలన్నమాట. మంచిగా కలిపేసుకున్నాక ఇందులోకి వెజిటేబుల్స్ మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఫోర్ రకాలు ఉన్నాయి. క్యారెట్, పొటాటో, అట్లాగే పచ్చి బఠానీ, స్వీట్ కార్న్ వేస్తున్నా. స్వీట్ కార్న్ అంటే మా పిల్లలకి ఇష్టం, అందుకని వేస్తున్నా. స్వీట్ కార్న్ వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఇందులో ఈ ఏఎంసీ కుక్కర్ని ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, కాంటాక్ట్ పర్చేస్ చేసుకోవచ్చండి. ఆయిల్ లెస్, వాటర్ లెస్ cookwares అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా వరకు మంచి ఇమ్యూనిటీ పవర్ కూడా మంచిగా పెంచుతుంది అనమాట. అట్లా ఉన్న పోషకాలన్నీ మనం డైరెక్ట్ అట్లా తినొచ్చు. నార్మల్ వాటిలో కుక్ చేసుకుంటే మనము కుక్ చేసుకుంటాం కానీ వాటర్ ఎక్కువ వేసుకుని కుక్ చేసినా వాటర్ ద్వారా పోషకాలన్నీ పోతాయి. ఇందులో అట్లా ఏం లేదు, మంచిగా వాటికే పట్టి మనం మంచిగా తినొచ్చు. ఇగోండి, టమాటా వేసినాక లిడ్ పెట్టి నైంటీ ఎయిట్కి వచ్చే వరకు మనం కుక్ చేసుకున్నామంటే vegetable almost fifty to sixty percent ఉడికిపోతాయి. ఉడికినాక ఇందులోకి ఒక టూ గ్లాసెస్ రైస్ నేను ముందుగా కడ్ క్లీన్ చేసి ఉంచుకున్నా, బాస్మతి రైస్. టూ గ్లాసెస్ రైస్కి త్రీ గ్లాసెస్ వాటర్ అనమాట. గ్లాసుకి ఒక గ్లాస్ రైస్కి one and half glass water అయితే సరిపోతుంది. వెజిటేబుల్స్ వేసాం కదా ఎక్కువ పడుతుందేమో అని అనుకోవచ్చు, అట్లా ఏం లేదు. ఎన్ని ఎన్ని వెజిటేబుల్స్ వేసినా సరే మనం రైస్ని క్వాంటిటీ బట్టి వాటర్ వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసి కలుపుకొని ఇందులోకి మనం ముందుగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీ వేలో మనం బిర్యానీ చేసుకోవచ్చు. మార్నింగ్ లంచ్ బాక్స్లకి పిల్లలకి కానీ డ్యూటీకి వెళ్ళే వాళ్ళు కానీ ఈజీగా పట్టుకొని వెళ్ళిపోవచ్చు. చాలా హెల్తీ కూడా చాలా మంచిది. మనం అన్ని వెజిటేబుల్స్ వేసుకొని కుక్ చేసుకుంటున్నాం కాబట్టి మంచిగా తినేయచ్చు. ఇంకా వేరే కర్రీ కూడా ఏం అవసరం లేదు సైడ్ డిష్గా. త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాండి అంతే. వాటర్ యాడ్ చేసుకున్నాక మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని మనము ఇప్పుడు దీనిపైన మనము సెక్విక్ లిడ్ పెట్టి కుక్ చేసుకుంటే వితిన్ టూ మినిట్స్లో మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. అందుకని ఇన్స్టెంట్ బిర్యానీ అన్న ఇన్స్టెంట్ చాలా సింపుల్. ఇప్పుడు మనం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినా సరే అంత తొందరగా రాదు. ఒక twenty minutes twenty five minutes రెస్టారెంట్కి వెళ్ళినా వెయిట్ చేయాలి. కాకపోతే మనం ఇంట్లోనే ఉండి కుక్ చేసి లాస్ట్గా ఒక నిమ్మకాయ చెక్క వేసేసుకొని పిండుకోవాలి. ఇప్పుడు సెక్విక్ లిడ్ పెట్టి కుక్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, గాలంతా పొయ్యిలో చేసుకొని మనం అలా క్లోజ్ చేస్తే రెడ్ మార్క్ టర్బోలోకి రాగానే మనం స్టవ్ బంద్ చేసుకోవాలన్నమాట. స్టవ్ బంద్ చేసుకుని ఒక టూ మినిట్స్ అట్లా రెస్ట్ ఇచ్చేసామనుకోండి, అంతే. మనకి ఆ రెడ్ మార్క్ బ్లూ మార్క్ దాటి వెళ్ళిపోతే మనకి బిర్యానీ ఓపెన్ చేసి చూసుకోవచ్చు. చూసారు కదండి ఎంత చక్కగా ఉంది.
చూడ్డానికి కూడా చాలా మంచిగా ఉంది కానీ ఇంకో అడుగు మాడిపోద్దేమో ఆయిల్ వేయలేదేమో అనుకుంటారని నేను అడుగు కూడా చేసి చూపిస్తున్నా. మా పిల్లలకైతే లంచ్ బాక్స్కి పెట్టేసిన. చూసారు కదండి ఎంత మంచి రెడీ అయింది. Please subscribe to my channel friends. Video కనుక లైక్ చేయండి. Thank you.